వైసీపీ ప్రభుత్వం మెడికల్ కాలేజీలపై ప్రజలను తప్పుదోవ పట్టిస్తోందని టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి Mannur Akbar విమర్శించారు. పీపీపీ విధానం అంటే ప్రైవేట్ పరం కాదు, అది కేవలం ఒక అభివృద్ధి మోడల్ మాత్రమేనని ఆయన తెలిపారు. వైసీపీ హయాంలో మెడికల్ కాలేజీల కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదని ఆక్షేపించారు. ఇప్పుడు కోటి సంతకాలతో మెడికల్ కాలేజీల పేరుతో రాజకీయాలు చేయడం ప్రజలను మోసం చేయడమేనని Mannur Akbar పేర్కొన్నారు.
సంక్షేమంలో తీసుకొచ్చేదానికి మనకున్నటువంటి ఏకైక మార్గం చంద్రబాబు నాయుడు గారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ హయాంలో 17 మెడికల్ కాలేజీలు ఆయన తీసుకురావడం జరిగింది. మేము దాన్ని కాదనడం లేదు. కానీ ఆయన ఒక పులివెందుల్లో మెడికల్ కాలేజీ 80% పూర్తి చేయడం జరిగింది. మిగతా కాలేజీలన్నీ 20%తో ఆగిపోయి ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం 970 కోట్లు బడ్జెట్ ఇవ్వడం జరిగింది మెడికల్ కాలేజీలకు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కేంద్ర ప్రభుత్వం పీజీ మెడికల్ విద్యార్థుల నిర్మాణాల కోసం, ఆసుపత్రుల నిర్మాణాల కోసం 700 కోట్లు కేటాయిస్తే అందులో 451 కోట్లు బదలాయించి మెడికల్ కాలేజీలకు ఇవ్వడం జరిగింది. పూర్తిగా 1451 కోట్లతో వాళ్ళు ఖర్చు చేయడం జరిగింది. ఇంకా 7,000 కోట్లు ఖర్చు చేయాల్సింది ఉంది. ఈ 7,000 కోట్లుతో మనం పూర్తి చేయాలంటే ప్రభుత్వానికి 10 సంవత్సరాల పైన కాలం పడుతుంది. అందుకోసమే చంద్రబాబు నాయుడు గారు ఈ PPP విధానం మూలంగా ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తే వాళ్ళు నిర్మించిన తర్వాత 2 సంవత్సరాలలో 11 కాలేజీలు మనకు వినియోగంలోకి వస్తాయి. అందులో 50% సీట్లు కన్వీనర్ కోటా కింద కౌన్సిలింగ్ ద్వారా మనం విద్యార్థులను వాళ్ళను మెడికల్ ఎంబీబీఎస్ సీట్లు ఇచ్చి మెరిట్ విద్యార్థులను తీసుకొని వచ్చి దాంట్లో చదివించే పరిస్థితి ఉంది. కానీ ఈ 17 మెడికల్ కాలేజీలకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఖజానా నుంచి ఒక్క రూపాయి కూడా డబ్బు ఖర్చు చేయలేదు అని చెప్పేసి అది వాస్తవం. చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారి హయాంలో 28 మెడికల్ హాస్పిటల్ రావడం జరిగింది.